జరిగిన కార్యక్రమాల్లో మన ఎడమమోహన్ రెడ్డి, సిగిపురం గ్రామానికి చెందిన ఎడమమోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా అని చెప్పేసి, సీఎంను కలిసిన అని చెప్పేసి, నేను ముఖ్యమంత్రిని కలిసిన అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను కించపరిచి మాట్లాడుతూ, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ మీద మాట్లాడడంగా కొంతకాలం జైలుకు పోయి వచ్చిండు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ నాయకులను మాట్లాడడము సరికాదు ఆయనకు. అయినా మా పార్టీలో మా ఇన్ఛార్జి గారు కేఎల్ఆర్ సమక్షంలో పార్టీలో జాయిన్ కాలేదు. ఆ రోజు మేము ఆయన బహిష్కరించినాం. ఇటువంటి చీడపురుగు మా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని అని చెప్పినాం. ఆయన కూడా ఈ గ్రామంలో అందరినీ చర్చించి చేర్చుకుంటాం, లేకపోతే వద్దని చెప్పి కేఎల్ఆర్ కూడా మాతో చెప్పిండు. ఆయన మరి ఏడ కాండువ కట్టుకుండో ఏం చేసిండో కాంగ్రెస్ పార్టీలో ఆయన ఇంకా ఇక్కడ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనవద్దని చెప్పేసి ఈరోజు మహేశ్వరం మండల్, మన కందుకూరు మండల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు మనం మీటింగ్ పెట్టడం జరిగింది. ఆయన ఇంకా ముందు ఎక్కడన్నా ఈ పార్టీలో పార్టీ ఆఫీస్ కాడ కానీ పార్టీ కార్యక్రమాలన్నా ఎక్కడన్నా కనిపిస్తే మేము సహించము. అయినా మా పార్టీలో లేడు, ఆయన మేము బహిష్కరిస్తున్నామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.